నా ఫ్రెండ్స్ లేడీస్ కూడా ఉన్నారు, లేడీస్ కానీ మా అన్నదమ్ముల మాదిరి కానీ వాళ్ళకి ఏదైనా జరిగి తప్పుడు కేసులు కట్టినా కూడా ఈ ఐదు స్టేషన్లే బాధ్యులు. మాకు ఏదైనా పోలీసు వాళ్ళ ప్రాణాన్ని జరిగినా వీళ్ళే.
సీఏ సీఏ మధుసూదన్ ఇబ్బంది పెట్టారా?
సిఐ మధుసూదన్ గౌడ్, రవి ఏమే ఇబ్బంది పెట్టారు, ఇబ్బంది పెట్టారు, ఈ స్థితికి వచ్చింది కదా.
ఈ కేసు మీకు సిఐకి ఇప్పటికి మీకు ఎన్ని రోజులు జరుగుతుంది?
ఇరవై ఐదు రోజులు జరుగుతుంది, ఇరవై ఐదు రోజులు జరుగుతుంది.
ఇరవై ఐదు రోజులు.
అంతా పెద్ద ఆయననే వేసినారు, మనం ఎంత ఇద్దరు మనదమ్ములం మనం నాశనం చేస్తారు. దీనికి ఎట్లా అంటే మాకు ఏసీబీ అప్పుడు బలం ఇచ్చింది. అప్పుడు బలం ఇచ్చి డిఎస్పీ సార్ మేమున్నాం, భయపడద్దండి, సావద్దండి అని ఏసీబీ చాలా వరకు డిఎస్పీ సారు, ఆయన బాధ్యులు కానిస్టేబుల్స్ వాళ్ళు వీళ్ళు సిఐ సారు మొత్తం న్యాయం చేసినారు మాకు. ఈ రోజు వాళ్ళ దయ వల్ల మేము బతికి బయటపడినాం, పట్టగట్టాం.
మీరు ఎందుకు లంచం ఇచ్చారు? లంచం ఎందుకు అడిగారు?
లంచం మాకు ఇష్టం లేదు, చేయడం టార్చర్ పెట్టాడు.
దేని గురించి లంచం?
చెప్తాను. ఒకటి ప్రైవేట్ కంప్లైంట్, ఎవరు lawyer?
S V Krishna Reddy,
S V Krishna Reddy private complaint చేసినాడు శంకరయ్య సిఐ అయినప్పుడు.
Chalapathi.
Chalapathi, Narendra Babu, Srinivasulu నా పైన దాడి చేసినారు గతంలో. గతంలో దాడి చేసినారు. అది త్రీ not seven రావాలి, three twenty four five nought six sections కట్టారు. నాకు డిక్సీ ఎంతో కూడా జరిగింది, చేయి పనిచేయదు. ఇప్పుడు కూడా ఆపరేషన్ చేసుకుని కూడా డబ్బులు లేవు నా దగ్గర, బీద కుటుంబం నేను. అట్లాంటి పరిస్థితిలో ఉన్నాను. ప్రైవేట్ కంప్లైంట్ చేసిన నంబర్ అయింది, కోర్టులో నంబర్ అయ్యి కోర్టుకు వచ్చింది. శంకరయ్య సార్ విచారించినాడు, ఇది ఫాల్స్ కేసు, ఎమ్మెల్సీ లేదు, ఏం లేదు అని పంపించారు. శంకరయ్య సార్, శంకరయ్య సిఐ సార్ పంపించినారు. చెప్పినాం కూడా, సార్ ఇది శంకరయ్య సిఐ సార్ విచారించినాడు, ఏం లేదు అన్నాడు. మళ్ళీ మీరెందుకు సార్ ఇది అంటే ఎఫ్ఐఆర్ ఉంది నా చేతిలో, ఇద్దరిని అన్నదమ్ములు లోపలేసైనా నేను డబ్బులు వసూలు చేస్తా, మీకు ఇచ్చి పెడుతున్నా, టైం ఇస్తున్నా, ఈ టైంలో డబ్బులు కట్టాలా, కట్టకపోతే లోపలేసేస్తా, ఇరవై ఏళ్ళు జైలు శిక్ష మీ దగ్గర ఉండి వేపిస్తా అన్నాడు. అంటే మాకు బాధలేసింది, చచ్చిపోవడం అనుకున్నాం ఇద్దరు మనం, మాకు ఎవరు లేరు దిక్కులా దివానంలో. కోసం మోడీ కూడా ఎంతో కష్టపడుతున్నారు, చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నాడు, పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా కష్టపడుతున్నారు ఎంతో. వాళ్ళ అభివృద్ధి ఎంతో ఉంది. ఏమి ఈ కంప్లైంట్ ఎవరైనా ఇచ్చినా కూడా పోలీసు వాళ్ళు, ఏమి పోలీసు వాళ్ళ కంప్లైంట్ ఏదైనా ఫాల్స్ కేసు ఉన్నా డబ్బులు అడిగినా కూడా ఫస్ట్ ఏమంటారు, ఏం గవర్నమెంట్ ఇట్లా ఉంది అంటారు. మాకు చంద్రబాబు నాయుడుకి చెడ్డ పేరు రావడము, పవన్ కళ్యాణ్కి చెడ్డ పేరు రావడము, లోకేష్కి చెడ్డ పేరు రావడం, మోడీకి చెడ్డ పేరు రావడం ఇష్టం లేదు. కాబట్టి ఈ రోజు లంచం అనేది ఆయన మాకు ఇరవై రోజుల నుంచి టార్చర్ పెట్టినారు కాబట్టి ఇతను పట్టియాలి ఎట్లయినా. సూపర్ మార్కెట్ four town super market అయిపోయింది చాలా వరకు. చాలా అన్యాయము. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే లేదా మేము ఫ్యాక్టరీ పెట్టుకుని లోన్ తీసుకుని బతుకుతున్నాం, ఎన్నో కష్టాలు పడి అప్పులు చేసి బతుకుతున్నాం. ఏమంటారు ఆయన, నీ పైన కేసు రిజిస్టర్ అయిందయ్యా, ఏమి ఇరవై ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది నీకు, నువ్వు రావాలా అన్నాడు. పోయి కలిసినాం, సార్ మేము బీదవాళ్ళం. ఏమి శంకరయ్య సిఐ గారు విచారించినాడు, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసినాడు, అది కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసినాడు, కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ చేసి విచారించినాడు.
ఈ
అది ఫాల్స్ కేసు అని శంకరయ్య సిఐ చెప్పినాడు, శంకరయ్య సిఐ చెప్పినాడు. ఓకే అన్నాం, అప్పుడు అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈయన మధుసూదన్ గౌడ్ సిఐ సారు రవి రవి ఈ ఈయన మధుసూదన్ గౌడ్ సిఐ ఏం చెప్తే అది చెంచాలక్క ఈయన నటించినాడు. మొత్తం ఏం చెప్తే డబ్బులు ఎంత లక్షల లక్షలు డిమాండ్ చేయడం, అక్కడ అందరికి మేము సర్వే చేసినాం. ఏమి అందరు మా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉండే, మొత్తం వాళ్ళ వాయిస్ కూడా ఉండే, మీకు వినిపిస్తాం, ఇప్పుడే వినిపిస్తాం, అట్లేం లేదు. దీన్ని బట్టి ఏం చేయాలని మేము ఆలోచించినాం. ఇద్దరు అన్నదమ్ములు చచ్చిపోవడం అనుకున్నాం, విషం మింగి, మా దగ్గర డబ్బు లేదు, చచ్చిపోవడం అనుకున్నాం విషం మింగి. ఎందుకంటే మాకు ఎవరు ఆదరించేటోళ్ళు లేరు. మేము ముందే అప్పులు చేసుకొని లోన్లు తీసుకొని కట్టుకుంటున్నాం సార్ అని అడుక్కున్నాం. ఈయన బిడ్డకి కళ్ళు కనపడవు అది కూడా చెప్పినాం. ఆ జాలి కూడా పడకుండా నీకు తగ్గిస్తున్నా తొంభై వేలు ఇచ్చేయి అన్నాడు. ఫస్ట్ పదివేలు ఇచ్చినాం, పది మూడు పదివేలు ఇచ్చినాం, పదివేలు ఇచ్చినాం. పదివేలు ఇస్తే మళ్ళీ రవి సార్ ఫోన్ చేసినాడు, దీంట్లో నూరు రూపాయలు తక్కువ ఉంది, తొంభై తొమ్మిది ఉంది అని. సార్ రేపు నూరు రూపాయలు తెచ్చిస్తా సార్ అన్న. పోయి నూరు రూపాయలు తెచ్చిచ్చిన మళ్ళా ఏమే మళ్ళీ మీకు సిఐ ఆఫర్ ఇచ్చినాడు, తగ్గించినాడు పదివేలు అంటే చాలా సంతోషం సార్ అని కాళ్ళు మొక్కిన సిఐ సార్వి. ఇరవై ఏళ్ళు జైలు శిక్ష అన్నాడు. ఇరవై ఏళ్ళు శిక్ష ఎన్నిక ఆయన ఎవరయ్యా కోర్టులో చట్టం పట్టనికే చెప్పు? కేసు కడితే కోర్టు ఉంది, జడ్జీలు ఉన్నారు, ఢిల్లీ సుప్రీం కోర్టు వరకు ఉంది. ఏమి సిఐ చెప్తేనే ఇదైపోతుందా శిక్ష ఎన్నిక? ఆయన మెయిన్ కేసు కట్టేంత వరకే పాత్ర. ఏమి పూర్వ అమాయకులను హింస చేయడం సిఐ, ఈ కానిస్టేబుల్ అమాయకులను నిలిపేయడము చాలా వరకు. ఒక కానిస్టేబుల్ మా దగ్గరికి వచ్చినాడు, వచ్చి భయపడిచినాడు, భయపడిస్తే ముప్పై వేలు తీసుకొని పోయినాడు. ఇతని ఇతని ఫోటో చూడండి,
ముఖేష్
ఈయన ఫోటో ఇది.
రాకుంటే ముప్పై వేలు.
నా పేరు సోమన్న, ఏసీబీ డిఎస్పీ. నేను రీసెంట్గా వచ్చి డిఎస్పీగా రిపోర్ట్ చేసిన చేయడం జరిగింది. మాకు రఘు తర్వాత రవి కుమార్ అని చెప్పి ఫిర్యాదుదారులు, వాళ్ళని వాళ్ళపైన తప్పుడు కేసు ఒకటి ఫోర్త్ టౌన్లో రిజిస్టర్ అయిందని చెప్పి, తర్వాత ఆ తప్పుడు కేసుని రెఫర్ చేయడానికి కోసము రెఫర్ చేయడానికి కోసము డబ్బులు డిమాండ్ చేస్తున్నాడు ఫోర్త్ టౌన్ సిఐ రవికుమార్ ద్వారా. వాళ్ళ కానిస్టేబుల్ రవికుమార్ ఇప్పుడు పట్టుకున్నాం కదా, ఆ రవికుమార్ ద్వారా డిమాండ్ చేస్తున్నారని ఫిర్యాదు వచ్చింది. మేము ఆ ఫిర్యాదు మేరకు మా ఫార్మాలిటీస్ అన్నీ చేసుకొని ఈరోజు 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 మేము వచ్చి ఫోన్ చేసినాము. డబ్బు ఎనభై వేల రూపాయలు డిమాండ్ చేసినారు. ఆ ఎనభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి కంప్లైంట్తో ఈరోజు వచ్చి ఫోన్ చేయించినాము. ఫోన్ చేపిస్తే అతను వచ్చి ఈ హోటల్ దగ్గరికి రమ్మన్నాడు. ఏ టూ ఏ టూ అంటే రవికుమార్ హోటల్ దగ్గరికి, ఈ హోటల్ పేరు ఏది నిర్మలా హోటల్ అనుకుంటాను, నిర్మలా హోటల్ దగ్గరికి రమ్మన్నాడు. ఆ ఆ దగ్గరికి వచ్చిన తర్వాత, నిర్మలా హోటల్ దగ్గరికి వచ్చిన తర్వాత అతను రవికుమార్ అనే వ్యక్తి, మేము పంపిన ముందుగా నంబర్లన్నీ నోట్ చేసుకుంటాము, తర్వాత దానికి కెమికల్ పూసింటాము. మేము పంపిన నోట్లు ఎడం చేత్తో తీసుకొని ఆ పక్కన ఉన్న టేబుల్ డ్రాయర్, పక్కనే టేబుల్ ఉంది, క్రాస్ కౌంటర్ ఉంది, ఆ డ్రాయర్ ఉంది, ఆ డ్రాయర్లో పెట్టాడు. మేము వెంటనే వెంటనే వచ్చి మేము మేము దగ్గరలోనే వ్యాంటేజ్ పొజిషన్లో ఉంటాము. వెంటనే అతను తీసుకున్న వెంటనే మేము వచ్చి అతన్ని పట్టుకున్నాం, రెడ్ హ్యాండెడ్గాను పట్టుకొని అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రొసీడింగ్ రాయడం జరుగుతుంది.
ఎవరిని పట్టుకున్నారు సార్?
ఇప్పుడు ఇద్దరిని పట్టుకున్నాం. సిఐని, సిఐకి ఒక పార్టీ ఉంటుంది, ఎందుకంటే మేము రికార్డ్ చేసినాము. సిఐ వచ్చి ఇక ఇతనికి ఇమ్మన్నాడు అనమాట. ఆల్రెడీ వాయిస్ రికార్డెడ్.
ఇద్దరు అరెస్ట్ చేసినట్టు ఏ పాత్ర ఉంది కదా సార్?
ఇద్దరిని అరెస్ట్ చేసినాం.
సిఐ పాత్ర ఉంది కదా, సిఐ పాత్ర ఉంది.
ఉంది, సిఐ పాత్ర ఉంది, సిఐ పాత్ర ఉంది. ఎందుకంటే C I is S H O, station house officer అనమాట. అతనితోనే పని అవుతుంది అది. కాబట్టి పని ఎవరి దగ్గర, అఫీషియల్ ఎవరు ఎవరి దగ్గర పెండింగ్ ఉంది, సిఐ దగ్గరే ఉందన్నమాట. అది
ఈయన కూడా సిఐ గారు ఇన్స్ట్రక్షన్
సిఐ గారి ఇన్స్ట్రక్షన్ మేరకే ఇతను తీసుకుంటాడు. ఇతను మెయిన్ ఇది కాదు, ప్రైమ్ అక్యూజ్డ్ వచ్చి సిఐ.
సిఐ గారి పేరు సార్? సిఐ గారి పేరు
సిఐ పేరు ఏమయ్యా?
మధుసూదన గౌడ్.
మధుసూదన్ గౌడ్ అంట.